షాలోమ్. మనం హైవేలో ఉన్నాం. పర్వత శ్రేణులు చూడండి. బయటికి నేషనల్ హైవేకి వచ్చాం మనం. నేషనల్ హైవేకి మనం వచ్చాం. నేషనల్ హైవే మీద R V R and J C engineering college ఇదిగోండి. దాసరిపాలెం వెళ్తున్నాం మనం. దాసరిపాలెం దాసరిపాలెం వెళ్తున్నాం. ఇక్కడేమో పెద్ద పెద్ద ఈ చౌడవరంలో పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, పర్వతాలు. మన దాసరిపాలెంలో ఈరోజు ఆదివారం కనుక ఓపెన్ ఎయిర్ చేయాల, బహిరంగ సువార్త ప్రకటించడానికి మేము బయలుదేరుతున్నాం. ఇక్కడ బేతేల్ చర్చి నుంచి ఒక టీం బయలుదేరుతుంది. ఒక టీము సువార్తను ప్రకటించడానికి. కొండలు కనబడుతున్నాయా మీకు? చివరి కొండకు వచ్చేస్తున్నాం మనం. ఇది నేషనల్ హైవే. ఇది నేషనల్ హైవే. సర్వీస్ రోడ్లు నడుస్తున్నా నేను. నేను సర్వీస్ రోడ్లో ఉన్నా, సర్వీస్ రోడ్లో నడుస్తున్నా. నేషనల్ హైవే, ఓకే, ఇది హైవే. ఇక్కడ రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. రెండు ఇంజనీరింగ్ కాలేజీలు, సెయింట్ మేరీస్, ఒక నర్సింగ్ నర్సింగ్ సెంటర్ ఉంది. తర్వాత ఆటూరు మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది. ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్ ఇవన్నీ కూడా ఉండే కాలేజీ, పెద్ద కాలేజీ. మంచి మంచిగా రెండు వేల ఎకరాలు కలిగిన విస్తీర్ణ కలిగిన క్యాంపస్ అన్నమాట అది. ఓకే, ఓపెన్ ఎయిర్ స్టార్ట్ అయినప్పుడు అక్కడ దాసరిపాలెంలో వీడియో మళ్ళీ ఇంకోటి చేస్తాను. అందరికి మీరు చూస్తూ ఉండండి. Thanks for watching.